హైదరాబాద్ లో ప్రజాభవన్ కి బాధితుల పోటెత్తారు. ఒకసారి మనం పైకి ప్లాన్ చేసి చూస్తే ఏ స్థాయిలో క్రౌడ్ ఉందో అర్థమవుతుంది. లోపల ఉన్న వాళ్ళు ఇంతకంటే 3 రెట్ల మంది లోపల ఉన్నారు. బయట చూస్తే భారీగా బాధితులంతా కూడా వాళ్ళ సమస్యలతో వినతి పత్రాలతో ఇక్కడికి చేరుకున్నారు. దీంతో ఇక్కడి నుంచి కూడా ఉదయం 6 గంటల నుంచి భారీ క్యూ లైన్ ఎక్కడి వరకు అంటే దాదాపు పంజాగుట్ట సెంటర్ వరకు కూడా ఒకటే క్యూ లైన్ ఉంది. వాళ్ళంతా కూడా ఇన్నాళ్ళు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈ 9 ఏళ్ల పాటు ప్రభుత్వం చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ స్థానికంగా తిరిగినా కానీ ఏమాత్రం పరిష్కారం లేక చివరికి ప్రజాభవన్ దగ్గరికి రావాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ వీళ్ళంతా మీకు విజువల్స్ లో కనిపిస్తున్న వాళ్ళందరూ బాధితులే. వీళ్ళందరూ ఒక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా వచ్చిన వాళ్ళు. ఇక్కడ బాధితులంటే కేవలం మనం ఎవరైతే అధికారుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం కోసం తిరిగే వాళ్ళనే చూస్తాము. కానీ ఇక్కడికి అధికారులు కూడా బాధితులుగా వచ్చారు. అది కూడా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కొందరు, మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కొందరు ఉన్నారు. మనం మాట్లాడదాం వీరితో. మీరు మీ సమస్య ఏంటండి? మీరు దేనికోసం వచ్చారు? మీరు ఏం చేస్తుంటారు?
సార్, నేను ఒక ఇంజనీర్ని, ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చాను.
మీరు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చారు. మీరు ఒక ఇంజనీర్, ఎందులో చేస్తారు?
అవును సార్, నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. యాక్చువల్గా మాకు బైఫర్కేషన్లో మేము అన్యాయం అయ్యాము. కంబైన్ స్టేట్లో మాకు జాబ్స్ వచ్చాయి సార్. మా పిల్లలు భర్తలు అందరూ ఇక్కడే ఉన్నారు. 10 ఏళ్ళుగా ఆడోళ్ళం అందరం ట్రావెల్ చేస్తున్నాము, కష్టపడుతున్నాము. పిల్లలు భర్తలు ఫ్యామిలీ అనేది మాకు లేదు సార్. 10 ఏళ్ళుగా గవర్నమెంటే 2021లో మాకు ఒక ఆప్షన్ ఇచ్చింది, రెండు రాష్ట్రాల నుంచి తెలంగాణకి వెళ్ళడానికి, తెలంగాణ నుంచి ఆంధ్రాకి తీసుకురావడానికి ఎన్ఓసీలు ఇచ్చి కూడా మాది ఇప్పుడు సీఎంఓ లెవెల్లో ఆగిపోయింది సార్. revanth reddy సార్ ఇప్పుడు లేడీస్కి చాలా హెల్ప్ చేస్తున్నారు, ఫ్రీ బస్సెస్ వేశారు. అలాగే మమ్మల్ని కూడా చూసి తెలంగాణ కోడళ్ళని ఆంధ్రాకి, ఆంధ్ర కోడళ్ళని తెలంగాణకు పంపిస్తే మేము మా కుటుంబాలతో బతుకుతామని మేము ఈ రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. సీఎంఓ దగ్గరే ఉంది సార్ మా ఫైలు. కొంచెం మీరు కరుణిస్తే మేము అందరం మా కుటుంబాలకు చేరుతాము. అలాగే మేము ఈ గవర్నమెంట్కి చాలా వర్క్ చేస్తాం సార్. మేము అందరం 10 ఏళ్ళుగా కష్టపడ్డాం.
కాదు, నా ప్రశ్న ఏంటంటే, సహజంగా యాక్సెస్ లేని వాళ్ళు సామాన్యులు ప్రజాభవన్కి వస్తారు. అధికారులు అంటే మీకు క్షేత్రస్థాయి నుంచి పై వరకు యాక్సెస్ ఉంటుంది.
అవును సార్, అవును
మీకు ఎందుకు సమస్య పరిష్కారం కాలేదు 9 ఏళ్ళ నుంచి?
సార్, మా గోడు ఎవరు వినలేదు సార్. వాళ్ళే ఆప్షన్ ఇచ్చారు, వాళ్ళే ఎన్ఓసీలు ఇచ్చి వాళ్ళే ఆపేశారంటే ఎవరికి చెప్పుకోవాలి సార్? మేము కూడా సామాన్యులమే. కాకపోతే గవర్నమెంట్ కోసం 10 ఏళ్ళుగా ఆడోళ్ళం కష్టపడుతున్నాం సార్, ట్రావెలింగ్ చేస్తున్నాం. ప్రతి వీకెండ్ ఆదివారం వస్తాం సార్, ఆదివారం రాత్రికి వెళ్ళిపోవాలి.
అంటే మా పిల్లల్ని ఒక్కరోజు రాత్రి చూసి
పిల్లలకి ఏమైనా పట్టించుకుంటే దిక్కు లేదు సార్ మాకు.
మీ పిల్లలు ఎక్కడ ఉంటారు?
తెలంగాణలో ఉంటారు సార్.
మీరు ఎక్కడ పనిచేస్తారు?
నేను కర్నూలులో పనిచేస్తాను సార్. ఆమె ఇంజనీర్. ఇప్పుడు లీవులు పెట్టుకొని వచ్చి ప్రభుత్వాన్ని రిప్రజెంటేషన్స్ పెట్టుకుంటే ఆప్షన్ ప్రభుత్వమే ఇచ్చింది సార్. ప్రభుత్వమే చూడాలి మా పరిస్థితి. మమ్మల్ని కూడా మా కుటుంబాలకు చేరుస్తే మేము సంతోషిస్తాం.
ఎందుకని ఇది ఎందుకు ఆపారని మీరు అనుకుంటున్నారు? ఎందుకు ఆగిందని మీరు అనుకుంటున్నారు?
తెలియదు సార్. మేము చాలాసార్లు అందరినీ కలిసాము, మినిస్టర్లను కలిసాము, చేస్తామమ్మా చేస్తామమ్మా అన్నారు. ఎన్ఓసి ఇచ్చి ఫైల్ ఎందుకు ఆపారో తెలియదు సార్.
ఎన్ఓసి రెండు రాష్ట్రాల్లో ఉన్నారు సార్. మాలాంటి వాళ్ళు తెలంగాణలో కూడా ఉన్నారు. వాళ్ళు ఆంధ్రాలో కుటుంబాలను వదిలేసి ఉన్నారు, వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు 1400 మంది, మేము 1800 మంది ఉన్నాం సార్.
ఈ 9 ఏళ్ల నుంచి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు?
Sir, travelling issues, health issues, Covid టైంలో అయితే పిల్లల్ని చూసుకోలేని పరిస్థితి. అసలు కుటుంబాలకి మేము ఎందుకు పెళ్ళిళ్ళు అంటే మామూలుగా ఇండియాలో ఆడపిల్ల మెట్టినింట్లో ఉంటుంది. ఒక 4వ తరగతి నుంచి 10వ తరగతి చూసి మమ్మల్ని పుట్టింటికి పంపించడం ఎంతవరకు న్యాయము? మాకు మా భర్తలు పిల్లలు కావాలి. నిజం చెప్పాలంటే కొంతమంది వదిలేస్తున్నారు సార్ భార్యల్ని. ఉద్యోగాలు వదులుకోలేము, అట్లా కుటుంబాన్ని వదులుకోలేము. మా సమస్యను కూడా తీరుస్తారని మేము మా ప్రజావాణికి వచ్చాము. పొద్దున 6 గంటల నుంచి నించున్నాం సార్.
ఉదయం 6 గంటల నుంచి నిలబడ్డారు.
6 నుంచి ఉన్నాం సార్ మేము.
లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు ఇప్పటికీ.
లేదు సార్, లోపలికంటే వెళ్ళొచ్చాము, కాకపోతే 3 గంటలు పట్టింది సార్ వెళ్ళి రావడానికి. మా సమస్యను కూడా తీరుస్తే మేము ఎప్పటికీ ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాము. ఇంతమంది లేడీస్ సార్, 600 మంది లేడీస్ ఉన్నాం. ఈవెన్ తెలంగాణ టు ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళు కూడా అంతే ఈక్వల్ కౌంట్ ఉన్నారు.
ఇలా ఎంతమంది ఉంటారు మీ బాధితులు మొత్తం?
మేము 1800 మంది ఉన్నాం సార్, ఏపీ టు తెలంగాణ.
మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులే, వివిధ శాఖల్లో పనిచేస్తున్న వాళ్లే.
అవును సార్, అందరం ప్రభుత్వం. అవును సార్, అవును సార్.
ఎస్,
నేను అందులో ఇంజనీర్ని సార్. నేను సైట్కి వెళ్తాను, నేను ట్రావెలింగ్ అటు చేయాలి ఇటు చేయాలి. మానసికంగా చాలా వేదన పడుతున్నాం సార్. ఆ మెంటల్ ఎగనీ అనేది we cannot handle it. ఒక స్టేజ్ వస్తే చాలా చిన్న వయసులోనే మేము అలసిపోతున్నాం సార్. మాకు ఓపిక ఉంది, ప్రభుత్వానికి సేవ చేసుకుంటాం, మమ్మల్ని పిలుచుకోండి. కంబైన్ స్టేట్లో జాబ్స్ వచ్చాయి సార్, మేమేమి హక్కులు ఏమి అడగట్లేదు. కంబైన్ స్టేట్ అన్నప్పుడు మాకు హక్కు ఉంటుంది కదా తెలంగాణ మీద కూడా. కంబైన్ స్టేట్లో జాబ్ వచ్చినప్పుడు మాకు ఎన్ఓసి ఇచ్చినప్పుడు ఎందుకు ఆపారు? అట్లీస్ట్ న్యూ గవర్నమెంట్ మాకు ఒక హోప్, అందుకే వచ్చాం సార్ మేము అంతే.
రైట్. కంబైన్ స్టేట్లో జాబ్ వచ్చినప్పుడు ఎందుకు ఆపారు? 9 ఏళ్ల నుంచి ఎందుకు మమ్మల్ని మేము ఎక్కడైతే పనిచేస్తాం అంటున్నామో మా ఫ్యామిలీ దగ్గరికి మమ్మల్ని ఎందుకు పంపించట్లేదు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మీ సమస్య ఏంటి? మీరు ఎలా సఫర్ అవుతున్నారు?
అంతేనండి. ఇప్పుడు గత మాకు 2012లో ఉమ్మడి నోటిఫికేషన్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మాకు నోటిఫికేషన్లో వచ్చింది. త్రూ ఏపీపీఎస్సీ ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ త్రూ ఏపీపీఎస్సీ సెలెక్ట్ అయిన వాళ్ళేనండి. అందరము వివిధ జిల్లాలకి బైఫర్కేషన్లో వెళ్ళాము. ఈవెన్ మా సమస్య ఏంటంటే మా తల్లిదండ్రులు కూడా ఎంప్లాయీస్ అవ్వడం వల్ల మేము 4వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒక తెలుగు రాష్ట్రంలోను ఒక తెలుగు జిల్లాలోను అలాగా పనిచేయడం జరిగింది. తల్లిదండ్రులు అలా తల్లిదండ్రులు పనిచేస్తూ పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక జిల్లాలో ఒక 4-5 ఏళ్ళు పనిచేయడం వలన ఒక జిల్లాలో మేము చదువుకోవడం వలన మమ్మల్ని ఆ జిల్లాకే అని చెప్పి అన్నట్టుగా పంపించడం జరిగింది. ఇప్పుడు మా మదర్ తీసుకున్నారంటే మా మదర్ ఇక్కడ 16 years 17 years హెచ్ఓడీలు ఇక్కడ జాబ్ చేస్తారు సార్, సెక్షన్ ఆఫీసర్గా. నేను మా తల్లిదండ్రులతో పాటు ఇక్కడ ఉన్నాను. ఇక్కడే ఉమ్మడి రాష్ట్రంలో నోటిఫికేషన్లో సెలెక్ట్ అయ్యాము.
మీరు ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలని అడుగుతున్నారు?
ఇప్పుడు మేము సత్తెనపల్లి జిల్లాలో నేను మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను సార్. సీనియర్ అకౌంటెంట్గా చేస్తున్నాను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి.
నేను, నా హస్బెండ్, మా పిల్లలు ఉన్నటువంటి నా తల్లి నాకు సింగిల్ ఫ్యామిలీ మెంబర్ అండి. మాకు మా నాన్నగారు లేరు, మా అమ్మగారిని కూడా తీసుకొచ్చాను హైదరాబాద్కి అండి, ఇక్కడ తెలంగాణకి సార్.
సత్తెనపల్లి నుంచి ఎక్కడికి రావాలని అడుగుతున్నారు? ఎక్కడ ఏ శాఖలో పనిచేస్తారు?
నేను municipal administration and urban development department sir.
మీ పేరండి?
నా పేరు శైలజ అండి.
ఓకే, మీరండి, మీ సమస్య, మీరు ఎక్కడ పనిచేస్తున్నారు?
మేము కూడా ఆంధ్రలోనే పనిచేస్తున్నాం సార్. మేము కూడా తెలంగాణకి రావడానికి ట్రై చేస్తున్నాం.
మీరు ఎక్కడ ఏ సెక్షన్లో ఎక్కడ పనిచేస్తారు, ఏ శాఖలో?
మేము అగ్రికల్చర్ ఆఫీస్లో పనిచేస్తున్నామండి గుంటూరులో. మాకు కూడా 2010లో వచ్చిందండి జాబు. 2014లో స్టేట్ బైఫర్కేషన్ అయింది. ఆ తర్వాత నుంచి మేము ఫ్యామిలీకి అటు ఇటు కాకుండా తిరుగుతున్నామండి. ప్రతి శుక్రవారం వస్తాము, ప్రతి సోమవారం మార్నింగ్ వెళ్ళిపోతాము.
ఓకే,
చిన్న పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పిల్లలు. వాళ్ళిద్దరిని వదిలేసి మేము ప్రతి వారం వెళ్ళి వస్తున్నాము.
ఒకసారి చూస్తున్నాం, వీళ్ళంతా కూడా ఏపీలో పనిచేస్తున్న వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగులు. వీళ్ళు నిబంధనల ప్రకారం మా హక్కులు మేము అడుగుతున్నాము, మమ్మల్ని మా భర్తలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తెలంగాణ పనిచేస్తున్నారో అక్కడికి పంపించండి అంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు సమస్య కాదు, 9 ఏళ్ల నుంచి నలుగుతుంది. జీవో ఉన్నప్పటికీ కూడా ఏదైతే ముఖ్యంగా ఉన్నతాధికారులు దాన్ని పక్కన పడేశారు, లైట్ తీసుకున్నారు. దీంతో వీళ్ళు ప్రతిరోజు కూడా నరకం చూడాల్సి వస్తుంది. ఒక పక్క అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయాలి, చిన్నపిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. చాలా చాలా మంది కూడా ఫ్యామిలీ సఫర్ అవుతున్నారు అనేది కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఒకసారి మనం చూస్తే ప్రజాభవన్ దగ్గర సమస్యల వెల్లువ ఒకటి కాదు, రెండు కాదు, వేలాదిగా సమస్యలు, వేలాదిగా బాధితులు ఇక్కడికి వస్తున్నారు.